Welcome to special post. Siddharthanagar కాలనీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన పెను ప్రమాదం తప్పింది. మేడ్చల్ జిల్లా కీసర్లో రామిడి వీరారెడ్డి ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ఇంట్లో టీవీ, సోఫాలు, గ్యాస్ పొయ్యి, ఫ్రిడ్జ్ పూర్తిగా కాలిపోయాయి. ఉదయం ఇంట్లో వారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంట్లో కరెంట్ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా ఇంట్లో పొగలు బయటకు రావడం జరిగింది. చుట్టుప్రక్కల వారి ఇంట్లో కూడా టీవీలు, ఫ్రిడ్జ్లు కాలిపోయాయి. స్థానికుల సమాచారం మేరకు ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో సామాన్లు పూర్తిగా కాలిపోయాయట. రామిడి స్వప్నారెడ్డి మాట్లాడుతూ తమ కాలనీలో విద్యుత్ స్తంభాల క్రింద చెట్లు ఉన్నాయని, వాటిని తొలగించాలని విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వారు పట్టించుకోలేదని అన్నారు. ఈ రోజు ఇలా జరిగిందంటే పిల్లలు పతంగులు ఎగురవేయడం వలన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయి ట్రాన్స్ఫార్మర్లో కరెంట్ ఎక్కువయ్యి ఇలా జరిగిందని వాపోయారు. పెద్ద ప్రమాదం తప్పి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలలేదు కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదంటూ వాపోయారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి స్పెషల్.